దృశ్యం 1. మృగశృంగుడి పేరు ఎలా వచ్చింది? నారేటర్. కుత్సరుని కుమారుడైన ఆ విప్ర యువకుడిని కౌతుసుడు అని కూడా పిలిచేవారు. కాని ప్రజలందరూ అతడిని మృగశృంగుడు అనే పేరుతోనే పిలిచేవారు. దృశ్యం 1. మృగశృంగుడి పేరు ఎలా వచ్చింది? నారేటర్. అందుకు కారణం ఏమిటంటే, కావేరీ నదీ తీరంలో ఘోర తపస్సు చేస్తూ అడవుల్లో తిరిగే మృగాలు, జంతువులు తమ శృంగాలతో అతడిని తాకేవి. అలా మృగాల శృంగాలతో తాకబడినవాడు కాబట్టి అతడికి మృగశృంగుడు అనే పేరు స్థిరపడింది. దృశ్యం 2. వివాహం గురించి తల్లిదండ్రుల మాట. నారేటర్. మృగశృంగునికి యుక్తవయస్సు రాగానే తల్లిదండ్రులు అతనికి వివాహం చేయాలని నిర్ణయించారు. దృశ్యం 2. వివాహం గురించి తల్లిదండ్రుల మాట. తండ్రి: కుమారా, నీవు తపస్సు, విద్య అన్నీ పూర్తి చేశావు. ఇక వివాహం చేసుకోవాలి. దృశ్యం 2. వివాహం గురించి తల్లిదండ్రుల మాట. తల్లి: మంచి కన్యను చూసి పెళ్లి చేద్దాం నాయనా. దృశ్యం 3. మృగశృంగుని తత్వబోధ. మృగశృంగుడు నమ్రంగా, పూజ్యులైన తల్లిదండ్రులారా, మీ మాటలను నేను గౌరవిస్తాను, కాని నా అభిప్రాయం కూడా వినండి. దృశ్యం 3. మృగశృంగుని తత్వబోధ. మృగశృంగుడు: శాస్త్రాలు చెబుతున్నాయి, అన్ని ఆశ్రమాల్లో గృహస్థాశ్రమమే గొప్పది. కాని అది ఫలించాలంటే గుణవంతురాలైన భార్య లభించాలి. దృశ్యం 4. స్త్రీ లక్షణాల వివరణ. మృగశృంగుడు: శాస్త్రాలు స్త్రీ లక్షణాలను ఇలా చెబుతున్నాయి. కార్యేషు దాసి, పనులలో దాసిలా, కరణేషు మంత్రి, వ్యవహారాల్లో సలహాదారిలా, భోజ్యేషు మాత, భోజనంలో తల్లిలా, శయనేషు రంభ, శయనంలో రంభలా, రూపేచ లక్ష్మి, అందంలో లక్ష్మిలా, క్షమయా ధరిత్రి, సహనంలో భూదేవిలా ఉండాలి. దృశ్యం 5. మోక్షమే ప్రధాన లక్ష్యం. మృగశృంగుడు: మనుష్య జీవితం నాలుగు లక్ష్యాల కోసం: ధర్మం, అర్థం, కామం, మోక్షం. కానీ వీటిలో మోక్షమే ప్రధానమైనది. దృశ్యం 5. మోక్షమే ప్రధాన లక్ష్యం. మృగశృంగుడు: మోక్షం లేనిదే మిగతావన్నీ వ్యర్థం. కాబట్టి జీవిత భాగస్వామి కూడా మోక్ష మార్గంలో సహాయపడే గుణాలు కలిగినవారై ఉండాలి. దృశ్యం 6.
కన్య ఎంపికపై హెచ్చరిక. మృగశృంగుడు కన్య ఆరోగ్యవంతురాలై ఉండాలి, మంచి కుటుంబంలో పుట్టాలి, విద్యావంతురాలై ఉండాలి, దేవతలను బ్రాహ్మణులను పూజించాలి, అత్తమామల మాటలకు ఎదురు పలకకూడదు. దృశ్యం 6. కన్య ఎంపికపై హెచ్చరిక. మృగశృంగుడు లేకపోతే అటువంటి భార్యతో జీవితం నరకం అవుతుంది. దృశ్యం 7. తండ్రి ఆనందం. తండ్రి సంతోషంగా, కుమారా, నీ మాటలు విని నాకు అపార ఆనందం కలిగింది. యువకుడివైనా మహాజ్ఞానివలె ఆలోచిస్తున్నావు. దృశ్యం 7. తండ్రి ఆనందం. తల్లి శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. దృశ్యం 8. శ్రీహరికి భారం. తండ్రి, ఇలాంటి గుణవంతురాలిని మనం వెతకడం కష్టం. కానీ ఒకడే ఉన్నాడు ఈ పని చేయగలవాడు. దృశ్యం 8. శ్రీహరికి భారం. మృగశృంగుడు. ఎవరు తండ్రి? తండ్రి భక్తితో దీనదయాళుడైన శ్రీమన్నారాయణుడు. అన్నీ ఆయనకే అప్పగిద్దాం. భగవంతునిపైనే భారం వేయుము కుమారా. Climax narration. నారేటర్: మృగశృంగుడు కోరుకున్నది అందం కాదు, ధనం కాదు, కేవలం గుణం, ధర్మం, మోక్ష మార్గంలో సహచరత్వం మాత్రమే. ఇదే మృగశృంగుని చరిత్ర, భారతీయ వివాహ ధర్మానికి మహత్తర బోధ.